హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే వాళ్ళకి అర్థం కాదండి. సో లాస్ట్ వీడియోలో నేను హల్దీ ఫంక్షన్ వీడియో అయితే పెట్టాను, ఆ రోజుది మొత్తం ఏమేం చేశామన్నది. అండ్ ఇది ఈరోజు వచ్చేసి పెళ్ళి అన్నమాట. సో పెళ్ళి రోజుది ఇది. మేము మా ఆడపడుచు కూతురు పెళ్ళికి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. సో ఈరోజు వచ్చేసి పెళ్ళి అన్నమాట. నిన్న హల్దీ ఫంక్షన్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి కన్యాదానం అయితే చేస్తారనమాట. సో దాని ప్రిపరేషన్ అయిపోయాక ఇప్పుడు కన్యాదానం అనమాట. సో కొంచెం మంత్రాలు కూడా వింటే బాగుంటుంది. కన్యాదానం మా దాంట్లో ఎలా చేస్తారన్నది పంతులు గారే మంత్రాలు చదువుతారు, బట్ ఇలానే ఉంటుందండి మా దాంట్లో కన్యాదానము.
పాంగయాంభరి శిశుబిందుమరాత్రియాధిపతిరంతిరంతి సుహోత్రాఖ్య షోడశ భూపాల పాలితే విశాలాక్షే మీనాక్షే కామాక్షే శంకరే కుబ్జికా మహాలక్ష్మి మహాదేవి మహాకాళే పార్వతీ సుప్రభా భ్రమరాంబికా వింధ్యవాసిని యోగిని హిమరూపిణి మాణిక్యదేవి గాత్రి పూనికాస్య అష్టాదశ పీఠదే సమలంకృతే 50 కోటి యోజన విస్తరణస్మిన్ భూమండలే సుందరతర.
సో ఇక్కడ వచ్చేసి చాలాసేపే మంత్రాలు అవి ఇవి అన్నీ చదువుతారనమాట పంతులు గారు. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇంకా అమ్మాయికి మనం ఏమేమి గోల్డ్ పెడతామో అవన్నీ వాటికి కూడా పూజలు అయితే అవుతాయి. సో మా దాంట్లో అంటే నేను మా దాంట్లో అంటుంటే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి అర్థం కాదేమో. సో మేము వచ్చేసి మా డ్రెస్ అక్కడ ఉంది, మీరు చూడొచ్చు. మా ఆడపడుచు వచ్చేసి మా డ్రెస్సే వేసుకున్నారు. సో మేము వచ్చేసి బంజారాస్ అనమాట. సో అమ్మాయి సైడ్ కూర్చున్న వాళ్ళు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అనమాట. అండ్ ఇటు సైడు ఈ అబ్బాయి కూర్చున్నారు కదా పెళ్ళి కొడుకు సైడు, అక్కడ వెనకాల ఏంటంటే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూర్చొని ఉంటారనమాట. సో వాళ్ళకే మెయిన్ ఇక్కడ కూర్చునే దానికి మంచిగా పెద్ద పీటలాగా వేసి ఉంచుతారనమాట. మిగిలిన వాళ్ళందరూ సైడ్కి కూర్చోవాలి, లేదంటే నిలబడి చూడాలి, అలా ఉంటుంది. చాలా వరకు అయితే మా దాంట్లో ఇలానే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి ప్రాపర్ ఇంటి దగ్గరనే కాబట్టి పచ్చటి పందిరి కిందనే ఇవంతా కూడాను జరుగుతూ ఉంటుందన్నమాట ఈ పూజలన్నీను. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అమ్మాయికి మనం ఏమేమి పెట్టాలనుకుంటామో అది గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ఏదన్నా పర్లేదు, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాటికి కూడా పూజలు అయితే చేస్తారనమాట. సో చాలా వరకు ఇలానే ఉంటుంది. తెలుగు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో అలానే అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉంటుందేమో నాకు తెలిసి అంతే. సో ఇక్కడ వచ్చేసి అమ్మాయికి మనం ఏదైతే పెట్టాలనుకుంటామో గోల్డ్ లేదంటే వెండి, వాటికి కూడా పూజలు అయితే ఇక్కడైతే చేస్తూ ఉంటారనమాట. సో వాటిని కూడా చూసేయండి ఒకసారి.
దేవిరజసదాం కాంసోస్మితాం హిరణ్యః ప్రాకారామార్ద్రాం జ్వలంతే తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం వజసా జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమే శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణోమి. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యాం లక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్.
అండ్ ఇప్పుడు వచ్చేసి పూజలంతా అయిపోయాక ఇప్పుడు పెళ్లి కొడుకు లేస్తున్నాడు కదా, సో ఇప్పుడు వచ్చేసి పెళ్ళి అంటే ఇప్పుడు పుస్తల తాడైతే కట్టాలన్నమాట. సో దానికి ఇప్పుడు పెళ్లి కొడుకు లేచిండు. సో ఇక్కడ వచ్చేసి పుస్తల తాడుకు కూడా కొంచెం పసుపు కుంకుమ అవంతా పెట్టేసి పూజలు అయితే చేస్తున్నారు పంతులు గారు. ఈ పుస్తల తాడు వచ్చేసి అప్పటికప్పుడు అక్కడ మంత్రాలు అబ్బాయి సైడ్ నుంచి పుస్తల తాడు, అమ్మాయి సైడ్ నుంచి పుస్తల తాడు
ఓం యో వేదాం బ్రహ్మణో వేద వేదాం ప్రియభావిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభం చ దేహి మే.
చాలా వరకు ఇలానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి
శ్రీజయ దేవే నమస్తుభ్యం కేశవ ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభం చ దేహి మే.
తీసుకొని ఇట్లా చుట్టూ తిరిగి అందరికీ చూపెట్టాలన్నమాట.
చతుర్భుజే.
అలా చూపించిన తర్వాత ఇంకా తాళి అయితే కట్టేస్తారనమాట. సో దీని తర్వాత వచ్చేసి ఇంకా తలంబ్రాలు పోసుకోవడాలు కానీ థర్మకోల్ బాల్స్ అవి ఊదడాలు అవన్నీ కూడాను జరుగుతాయి అన్నమాట. కానీ మేము అవంతా కూడా చూడలేదు, ఎందుకంటే ఫుల్ ఎండలో జరిగినటువంటి పెళ్ళి అన్నమాట ఇది. అండ్ ఏంటంటే అక్కడ ఉడుకుడబోస్తుంది, మొత్తం చెమటలు చెమటలు స్నానాలు చేసినట్టే అయిపోయిందనమాట. సో చిన్నపిల్లలు ఉన్నారని ఇంకా మేమైతే తినేసి ఇంకా ఇంటి దగ్గర లోపలనే కూర్చున్నాం అనమాట, బయటికి అయితే రాలేదు. ఇల్లు కనిపిస్తుంది కదండి వెనకాల సైడు, ఆ ఇంటి లోపలనే ఉన్నామన్నమాట, ఇంకా బయటికి అయితే రాలేదు. ఫోటో దిగినప్పుడు ఇంకా 2 ఫొటోస్ ఏమో దిగేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అండ్ దాని తర్వాత అయితే ఇది వచ్చేసి ఇంకా నైట్ అనమాట. నైట్ అంటే ఒక 5:30 to 6 అలా అవుతుంది, బట్ చాలా త్వరగానే నైట్ అయితే అయిపోయిందనమాట. అప్పుడు వెళ్ళాము. ఇది ఇక్కడ వచ్చేసి ఏం జరుగుతుందంటే అమ్మాయికి ఇస్తారండి మా దాంట్లో ఇవంతను. సో ఇదంతా కూడాను ఎవరైతే అమ్మాయి వాళ్ళ అత్తమ్మ ఉంటుందో ఆమెకు చూపించుకుంటే ఇస్తారనమాట. ఇగో ఇవన్నీ మా పాపకి పెడుతున్నాం అనేసి. సో ఆమెకు ఒక్కొక్కటి వివరించి ఒక్కొక్కటి చూపించుకుంటా ఇవంతను సర్దుతారనమాట.
సో ఎవరైతే అమ్మాయి వాళ్ళ అత్తమ్మ అవుతారో ఇంకా ఆమెకనమాట. సో ఆమె వచ్చేసి అక్కడ కుర్చీ మీద కూర్చుంది. సో ఒక్కటొకటి చూపిస్తున్నారు. ఇక్కడ చూపించే వాళ్ళు కూడా మా వాళ్ళే అయి ఉంటారు. అండ్ 10-20 మంది దాకా లేడీస్ అందరు కూర్చొని చూస్తూ ఉంటారనమాట, బాగా ఇస్తున్నారని చెప్పుకుంటా. సో అక్కడ కుర్చీలో కూర్చున్నారు కదండి, ఆవిడే అత్తమ్మ అవుతారనమాట ఇప్పుడు పెళ్లి కూతురికి. సో ఆమెకు ఒకటొకటి తీసి చూపిస్తున్నారు ఇక్కడ. అండ్ ఇవే కాకుండా ఇంకొకటి మెయిన్ మా దాంట్లో ఇచ్చేది అమ్మాయికి డ్రెస్ అన్నమాట. మా డ్రెస్ ఇస్తారు, అమ్మాయి వాళ్ళ అత్తమ్మకి ఇస్తారు, ఇంకా అమ్మాయికి కూడా ఇస్తారనమాట. సో ఇవన్నీ కుట్టడానికి చాలా టైం పడుద్ది. సో ఒక్కొక్కటి వివరించుకుంటా వాటిని కూడా చూపిస్తారు. సో ఇవన్నీ వచ్చేసి మా తుల్జాభవాని పండుగ అప్పుడు మాకు చాలా యూజ్ అవుతాయండి. సో వాటికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నమాట ఇవన్నీను. సో వీటిని కుట్టడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా బ్లౌజ్ అన్నమాట. సో ఇది వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ అత్తమ్మకి. సో ఇలాగనే పెళ్లి కూతురుకి ఒకటి ఇస్తారు. ఇవి ఇవ్వకపోతే చాలా అలుగుతారు మా దాంట్లో. సో చాలా మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట ఇవి. సో అందుకనేసి చూపిస్తారు అమ్మాయికి ఇది, అత్తమ్మకి ఇది. అండ్ లెహెంగాసు, దాని తర్వాత పైన వచ్చేసి చున్నీ, అవన్నీ కూడా అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్ లాగా మనం ఎలా యూజ్ చేస్తామో అవన్నమాట. సో ఇవి వచ్చేసి పాకెట్స్ అన్నమాట. సో దానికి సంబంధించినటువంటివి రెండు, ఎందుకంటే చెప్పాను కదండి, ఒకటి పెళ్లి కూతురికి, ఒక పెళ్లి కూతురు వాళ్ళ అత్తమ్మకి, ఇలా రెండు రెండు ఇస్తూ ఉంటారనమాట. అండ్ ఇవే కాకుండా ఈ డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, మంచం అంటే బెడ్ మంచం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఇస్తారనమాట, పీటలు ఇవన్నీను. సో ఇదంతా కూడాను మా సైడ్ అయితే ఇస్తారండి బంజారాలో. ఇవన్నీ కంపల్సరీగా అమ్మాయి సైడ్ నుంచి అబ్బాయి వాళ్ళకైతే ఇవ్వడం అయితే ఉంటుంది. సో కొన్ని కొన్ని స్టేట్లలో కానీ కొన్ని ప్లేసెస్లో ఇవన్నీ ఇవ్వరేమో, బట్ మా దాంట్లో అయితే ఇస్తారు. అండ్ ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా పెళ్లి రోజు మేము ఫోటోలు అయితే దిగాము. అండ్ మేము దీని తర్వాత రిసెప్షన్ అయితే ఉంటుంది, దానికి మేము ఆగలేదు. సో పెళ్ళి కూతురు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా ముఖం అంతా గుంజుకుపోయిందనమాట. సో మా దాంట్లో పెళ్ళి ఇలా ఉంటుంది. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. బాయ్ అండి, బాయ్ బాయ్.